టీడీపీ గవర్నమెంట్లోని కట్టడం జరిగింది. మేము గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడే వ్యాపారం చేస్తాను సార్. అటువైపు 20 పార్క్గా తయారు చేసిన దాంట్లోనే అప్పుడు కూడా గత 15 సంవత్సరాల వరకు ఒక 22 లక్షలంతా ఆశీల పాటంతా అప్పుడుతో కట్టుకుంటూ అక్కడ కొన్ని సమస్యల వల్ల అక్కడ తోటలో ఉండేవాళ్ళు కొంతమంది వ్యక్తులు ఇది మాది పార్క్ అండి, మీరు ఇక్కడ వ్యాపారం చేయడం కుదరదంటే ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఉంటుండగా టీడీపీ గవర్నమెంట్లో వాసుపల్లి గణేష్ కుమార్ అప్పుడు ఉండేవారు. వాళ్ళు ఆధ్వర్యంలో ఇక్కడ 35వ వార్డులో టీడీపీ అధ్యక్షులు మా బొత్స రామిరెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఏం జరిగిందంటే ఇక్కడ షాపులు తిరిగేస్తారు, ఈ చాలామంది కొన్ని వేల కుటుంబాలు ఇక్కడ ఇబ్బంది పడిపోతారని చెప్తే ఇక్కడ సాయిబులు ఉండేరు సార్. ఇప్పుడు మేము లక్ష్మీ గణపతి చిల్లర వర్తక సంఘం సభ్యులు ఈ 157 షాపుల్లో కూడా ముస్లిమ్స్ ఉండేవారు ఇక్కడ అద్దెకి. వాళ్ళకి కూడా ఇక్కడ టీడీపీ తరపున కొంతమంది మీకు చాలా దగ్గరలో ప్లేస్ ఉన్నాయి, మీరు దయచేసి ఇక్కడ చాలామంది పేద పేదలు ఉన్నారని ఆ వేళ టీడీపీ తరపున మన వాసుపల్లి గారు ఖండించడం జరిగింది. జరిగితే వాళ్ళు కొన్ని రోజులు టైం తీసుకొని ఇక్కడ షాపులు బయటికి తరలించడం జరిగింది. బయటికి తరలించిన తర్వాత మాకు ఇక్కడే ప్లేట్ఫారం మీద ఒక 8 సంవత్సరాలు ఇక్కడ షెడ్లేసి టీడీపీ తరపున మేము ఇక్కడే వ్యాపారం చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము మళ్ళీ వ్యాపారం చేసుకున్న తర్వాత ఈ పార్టీ టీడీపీ గవర్నమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ పైకి తరలించడం జరిగింది. పైకి తరలించేసిన తర్వాత కరెక్ట్గా మేము పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ టేర్ లైసెన్స్ మాకు అలాట్మెంట్ పేపర్లు టేర్ లైసెన్స్ వచ్చే ముందులోనే కరెక్ట్గా వైఎస్ గవర్నమెంట్ ఏర్పాటు జరిగింది. అదే వెంటనే ఏం జరిగిందంటే ఇక్కడ ముందుగా మేము సడన్గా ఇక్కడ టీడీపీ తరపు నుంచి సారు షాపులు అలాట్మెంట్ ఇచ్చేసి ముందు షాపులు ఎక్కండి, ఈ లోపల గవర్నమెంట్ ప్రాబ్లం అయితే మళ్ళీ మనం ఇబ్బంది అంటే మళ్ళీ వెంటనే ఇక్కడ షాపులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇక్కడ షాపులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షాపులు ఇవ్వడం జరుగుతుంటే సార్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గత 15 మేము 30 సంవత్సరాలు బిజినెస్ చేస్తుండగా కూడా ఇప్పుడు మేము పైకి ఎక్కువ ఒక 7 సంవత్సరాలు ఎంత అవుతుందండి. అదేవిధంగా ఒక 7 సంవత్సరాలు అవుతుండగా కూడా కొంతమంది ఇంకా మేము టేర్ లైసెన్స్కి అప్లికేషన్ పెడితే ఇక్కడ మాకు 35 వార్డు కార్పొరేటర్ గారు చెప్తే మీకు ఇంతవరకు టేర్ లైసెన్స్ రావడానికి కారణం ఏంటంటే సరే విధంగా జరిగిందా అంటే సరే సరే వెంటనే నాకు ఒకసారి ఫారం ఇవ్వండి అని చెప్తే, అలాగే మేము మాకు ప్రతి విషయంలో కూడా మా బొత్సారామరెడ్డి గారు ముందుండి మీకు ఏం జరిగింది ఉన్నా ఏటి కావాలంటే ఇలా టేర్ లైసెన్స్ కావాలని చెప్తే ఆయన కూడా మా కార్పొరేటర్ దగ్గర తీసుకొని వెళ్ళి చెప్తాం టేర్ లైసెన్స్ చెప్తాం సార్.
మీ మీద ఆరోపణ వచ్చింది, దాని మీద చెప్పండి.
టేర్ లైసెన్స్ అప్లికేషన్ sir. మేము టేర్ లైసెన్స్ అప్లికేషన్ పెడితే కొంతమంది ఆ అప్లికేషన్ ద్వారాగా మాకు ఈ జీవీఎంసీ వరకు వాళ్ళ పేపర్లు ఇస్తే ఇక్కడ కొంతమంది మేము ఇక్కడ షాప్కు ఒక 5,000 కలెక్షన్ చేస్తున్నాం, ఇక్కడ సార్లకు ఒక 3 లక్షలు కలెక్షన్ చేస్తున్నాం, 5 లక్షలు కలెక్షన్ చేసి వాళ్ళకి ఇస్తున్నాం, అందుకే వీళ్ళకి టేర్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుందని అంటాను సార్. ఇది చాలా ఘోరం సార్. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా ప్రతిపక్షం కానీ ఎవరు కానీ మేము ఇక్కడ వ్యాపారం చేస్తున్నామంటే మా భార్య పిల్లలు మెడలోని పుస్తులతో అమ్ముకొని కూడా చేస్తాను సార్, మేము చెప్పకూడదు. ఈరోజు మేము కంటెంట్ నీట్ అడిగితే చాలామంది ఆడలు కూడా ఇందులో ఉంటుండ కూడా ఇంకా చాలామంది బళ్ళు వేసుకొని బుర్ర మీద తట్టేసుకొని ఇంకా బతుకుతాను సార్. అయితే మీ ఫస్ట్ నుంచి వ్యాపారం ఇక్కడ అలవాటు అయిపోయింది కాబట్టి బయటపడలేకపోతానండి. మరి దీని మీద బతుకుతాను. మాకు ఈవేళ పిల్లలు, మాకు నలుగురు పిల్లలు ఉన్నారండి. ఉద్యోగ సద్యోగాలు లేకంటే దీని మీద బతుకుతుంటే ఇంకా మమ్మల్ని రోడ్డు మీద లాగడానికి చూస్తున్నారు. ఈ వార్డులో ఉండే నాయకులందరూ కలిపి ఇంతమంది పేద పేదలు ఉన్నారు కదా, వీళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టాలనుకుంటే మరి వీళ్ళందరూ కలిపి మాకు టేర్లెన్స్ ఇవ్వడానికి చూస్తుంటే ఈ టైంలో వాళ్ళ మీద ఈ డబ్బులు మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. మీకెందుకు ఇక్కడ మా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు వాళ్ళ సహాయ సహకారాలు కూడా ఉన్నారు. అలాగే మన సీతారాం సుధాకర్ గారు కూడా వాళ్ళ సహకారం కూడా ఇక్కడ ఉంది. మాకు టీడీపీ మొత్తం వర్గం అంతా ఇక్కడ సహాయ సహకారాలు మాకు అందిస్తారండి. అందిస్తుంటే కొంతమంది ఇలా డబ్బులు తీసుకున్నామంటే మళ్ళీ కుర్రాళ్ళకి టేర్ లైసెన్స్ ఉండకూడదు, మీ జీవితం అంతా ఎవరో వస్తే వాళ్ళకి బానిసగా ఉండాలని కోరుకుంటున్నారు. మీడియా సోదరులందరికీ మేము ఒకటే విన్నపం చేస్తున్నాం సార్. మా సంఘం తరపున 157 షాపులు ఉన్నాయి. 157 షాపులు అంతా కనీసం 2000 మంది కుటుంబ సభ్యులు ఇక్కడ బతుకుతున్నామండి. మీ అందరూ మాకు సహాయ సహకారాలు అందించండి. దయచేసి సార్ మీకు అందరికీ చెప్తున్నా, మా మీద మీకు ఏ విధమైన కోపం ఉంటే దయచేసి మాకు వచ్చి మీరు ఒక జలకాయ కొడియండి, కానీ ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు సార్. మీ అందరికీ పేరు పేరున వందనం చేస్తూ విన్నపం చేస్తాం సార్. Thank you.